హలో అండి, welcome to L L kitchens. ఈరోజు thotakura liver fry ఎలా తయారు చేసుకుందామో చూద్దామా. ఆకుకూరను తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా తోటకూరని మూడు కట్టల వరకు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఆ గిన్నెను దాని మీద పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. తోటకూరని మిక్సీ వేసుకుంటాం కాబట్టి నేను ఇక్కడ కట్ చేయకుండానే వేసుకున్నానండి. మిక్సీలో వేస్తే మెత్తగా పేస్ట్ అవుతుంది కాబట్టి మీరు కూడా కట్ చేయకుండా ఇలానే ఉడికించుకోండి తోటకూరను. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకొని రెండు పచ్చిమిర్చి యాడ్ చేసుకొని మరలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకోవటం వల్ల తోటకూర అనేది మనం మిక్సీ వేసుకున్నప్పుడు కలర్ చేంజ్ అవ్వకుండా గ్రీన్గా ఉండడం కోసం ఇలా ఒక నాలుగు నిమిషాల వరకు ఉడికించుకున్నాను. నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది వేడిగా ఉన్నప్పుడే నేను గ్రైండ్ చేసుకుంటున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాం కదండి, అదే సరిపోతుంది. ఇంకా వాటర్ ఏమీ యాడ్ చేయకండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే శనగపిండి అనేది ఎక్కువగా యాడ్ చేయాల్సి వస్తుంది. నేను తక్కువ వాటర్ వేసుకున్నాను. మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి వేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ గరం మసాలా, కప్పు శనగపిండి వేసుకొని కలుపుకుంటున్నాను. మన ఇడ్లీ పిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి మీరు శనగపిండిని యాడ్ చేసుకోండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం ఉడికించడం వల్ల శనగపిండి కలిపినా కూడా కలర్ ఏమీ చేంజ్ అవ్వలేదు. సో మీరు కూడా ఉడికిచ్చే తీసుకోండి తోటకూరని. ఇడ్లీ పిండి కంటే కూడా ఇంకా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి మనము. ఈ మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకొని ఇరవై నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇరవై నిమిషాలు టైం సరిపోతుందండి. మనం చాకుతో గుచ్చినా కానీ ఇంకా అంటుతూనే ఉంటుంది పిండి అనేది. కానీ ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనకి గట్టిగా అవుతాయి. నేను ఉడికించుకున్న టూ అవర్స్ తర్వాత ఇట్లా ఇడ్లీ పాత్ర నుంచి సపరేట్ చేసుకుంటున్నాను. మీరు ముందుగానే తీసేస్తే ఆకు ఆకుగా పిండి పిండిగానే ఉంటుంది. కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే ఇలా మీకు నచ్చిన షేప్లో ముక్కల్ని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ముక్కల్ని వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అప్పుడే లోపల వరకు బాగా ఫ్రై అవుతాయి. ముక్కలు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించుకొని ఒక బాణీ పెట్టుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ తాలింపు గింజలు, ఒక ఆనియన్ని పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక రెండు మీడియం సైజు టమాటా ముక్కలు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ స్పూన్ సాల్టు, వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. కొన్ని టమాటా ముక్కలు మగ్గేంత వరకు మగ్గించుకుంటున్నాను. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత రెండు స్పూన్ల కారము, half spoon garam masala, half spoon ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న తోటకూర పీసెస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మూడు నిమిషాల వరకు మగ్గించుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అప్పుడే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కకు పడతాయి. ఇలా మూడు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. అంతే అండి, సింపుల్గా thotakura liver fry అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ thotakura liver fry curry try చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చాలా బాగుంటుందండి. ఇలా మీరు కంపల్సరిగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel.